పెద్ద కేక్ తీసుకోండి, ఇరవై ఒక్క క్యాండిల్స్ వెలిగించండి, కింద హ్యాపీ బర్త్డే డిప్యూటీ సీఎం అని రాయండి, కేకుని పదకొండు ముక్కలు చేయండి.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ అభిమానులు, Jagananna die hard fans, Jagananna army, జగనన్నకు కోటి ముప్పై రెండు లక్షల పైసలకు ఓట్లేసినటువంటి ప్రతి ఒక్క సామాన్య ప్రజలు ఈ డైపర్ ఆదిగాడు ఎక్కడ దొరికితే అక్కడి నుండి గల్లా పట్టుకొని తీసుకొచ్చి బెజవాడ బెంజ్ సర్కిల్లో నిలబెట్టి వాడికి పచ్చబొట్టు ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ మిస్యూరా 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 డైపర్ ఆది అని చెప్పి పదకొండు క్యాండిల్స్ ఏమి కర్మరా, కడప బాంబులు నాట బాంబులు గుద్ద కింద నెత్తిపైన ఇరవై ఒక్క కడప బాంబులు పెట్టి ఆ లోపు అయిన కత్తులతో పదులైన సాకులతో ఐదున్నర కోట్ల ప్రజలు కచ్చ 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 రప్ప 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 అని ఐదున్నర కోట్ల పీసులను కట్ చేసి ముక్కలు గద్దలకి, కాకులకి, కుక్కలకి, పందులకి పుట్టిన కొడుకు భూమికి మూడు అడుగులున్న పుట్టిన కొడుకు కటౌట్ కిరాక్ ఆర్పీ గాన్ని పిఠాపురంలో ఎంఎస్ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేసినటువంటి బోకర్నా కొడుకుల్ని, బోకర్ ముండా కొడుకుల్ని అందరినీ తీసుకొచ్చి మొత్తం అందరినీ నుంచోబెట్టి విజయవాడ బెంజ్ సర్కిల్లో కచ్చ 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 రప్ప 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 ఎక్కడ దొరికితే అక్కడ ఐదున్నర కోట్ల ముక్కలని ఒక జీవులకి ఆహారంగా.